INQUILAB TV prime time news కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీలో శుక్రవారం వందేమాతర గీతాలాపన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ వందేమాతరం గీతం రచించి ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలు విజయవంతంగా పూర్తయిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో వందే మాతర గీతాలాపన జరగాలనే ఆదేశాలు జారీ చేయడంతో నేడు పారిశుధ్య కార్మికులు, మున్సిపల్ సిబ్బంది, అధికారులతో ఘనంగా వందే మాతర గీతాలాపన నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager G Rajireddy, JAO Rajasekhar Reddy, AE Vikas, senior assistant Vani, Bhaskar, Srinivas, sanitary inspector Sadanandam, ward ఆఫీసర్లతో పాటు పారిశుధ్య కార్మికులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी वासिनी सुखदां वरदां मातरं वन्दे मातरम्। कोटि कोटि कण्ठ कल कल निनाद करले भुजै कर करवाले तरिणि रिपुदलवरिणि मातरं वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि हृदि तुमि मर्म त्वं हि प्राणाः शरीरे बाहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে বন্দে মাতরম। ত্বं हि दुर्गा दशप्रहरणधारिणी నమామి త్వాం నమామి కమలామమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలా.
దేశవ్యాప్తంగా మన యొక్క వందే మాతరం గీతాన్ని పాడటానికి అటు కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అదేవిధంగా స్థానిక సంస్థల్లో మన యొక్క వందే మాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా మన యొక్క భారతీయుల గుండెల్లో యొక్క గీతాన్ని ఉండే విధంగా ఈరోజు వందే మాతరం గీతాలపన చేయాలని మనకు ఆదేశాలు వచ్చాయి. ఆ సందర్భంగా ఈరోజు మన జమ్మికుంట పురపాలక సంఘ కార్యంలో ఈ యొక్క వందే మాతరం గీతాన్ని పాడడానికి కోరన్నాయి. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.